సామాన్యుడు కాదండి మన దేవుడు, అసమానుడు. దేవుని కోసం మీరు నిలబడితే దేవుడు మీకు దైవ ప్రత్యక్ష ఇస్తాడు. మనలాగా ఒక ఆయన మీటింగ్ పెడతా ఉండేవాడు. యేసు ప్రభు పునరుద్ధరణ అయిన తర్వాత కొంతమంది నచ్చక ఆపేశారు. ఏ ఎవరు ఇక్కడ ప్రార్థన పెడుతుంది ఆపండి అని హడావుడి చేస్తూ ఉన్నాడు. మళ్ళీ పక్కెళ్ళి మరొక ఊళ్ళో మీటింగ్ పెట్టాడు యోహాను. అక్కడికి వచ్చి కొంతమంది హడావుడి చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏమన్నారంటే ఇవన్నీ, అరే ఇలా కాదురా, వీన్ని ఈయన ఎలాగైనా మనం కొట్టాలి అని ఒకరోజు యోహాన్ని బాగా కొట్టేశారు. యేసుక్రీస్తు శిష్యుల్లో ఒక శిష్యుడు యోహాను కొట్టేశారు. అప్పుడైనా సువార్త ఆపుతాడని ఆపలా. మళ్ళా పక్కూరెళ్ళి మళ్ళా చెప్తున్నాడు, ఈసారి అరే వీడిని కొట్టినా కానీ మాట అంటలేదు, ఈసారి వీడిని బతికుండగానే చంపేద్దాం, బతికుండగానే చంపేద్దాం అని చెప్పి పెద్ద కళాయి తీసుకొచ్చి కళాయి నిండా నూనె పోసి ఆ నూనె బాగా వేడి చేసి ఆ బతుకున్న వ్యక్తిని, ఆ పాస్టర్ గారిని, యోహాన్ని పట్టి అమాంతంగా ఆ నూనెలో పడేశారు. ఇటు చచ్చిపోతారని. నమ్మండి, సలసల సల కాగి నూనెలో చేప ముక్కేస్తే ఏమైద్ది? సలసల కాగి నూనెలో చేప ముక్కేస్తే ఏమైద్ది కదా? యోహాను అలాగే చేస్తే యోహాను ఎలాగున్న వ్యక్తి అలాగే సజీవుడిగా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. కాలే కాలే నూనెలో వేసినా కానీ యోహానికి ఏమీ కాలేదు. ఇక అందరికి అర్థమైపోయింది ఒక విషయం, ఏమని? అరే ఈ పాస్టర్ గారు చచ్చిపోడురా, ఈ పాస్టర్ గారిని వీడు చచ్చిపోయాడు కాదు, సరే ఈయన తీసుకెళ్ళి పత్మాసు దీపంలో పడేద్దాం, ఏ మనిషి లేని చోట పడేద్దాం, ఎవరూ లేని చోట పడేద్దాం, అక్కడ నీళ్ళు ఉండకూడదు, అన్నం ఉండకూడదు, ఒక మనిషి కనపడకూడదు, వాడికి వేడికి చచ్చిపోతాడు, వాడికి వాడే, తాగటానికి సముద్రం మంచిలు పనికిరావు. ఇప్పుడు వాడు చచ్చిపోతాడు బతుకు చూద్దామని చెప్పి యోహాన్ని పట్టుకొని వాడ మీద తీసుకెళ్ళి పత్మాసు దీపంలో పడేశారు. ఒక్క మనిషి కూడా కంటికి కనిపించడు, చుట్టూ నీళ్ళు, మధ్యలో యోహాను. అదంతా చెట్టు లేని ఓన్లీ రాయి, ఓన్లీ రాయి. ఆ రాయి మీద వేసినప్పుడు, యోహాను తీసుకెళ్ళి ఆ రాయి మీద వేసినప్పుడు అప్పుడు కలిగిన ప్రత్యక్షతే ప్రకటన గ్రంథము. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహానికి సరాసరి దేవుడు ప్రత్యక్షమయ్యాడు, దైవ దర్శనం కలిగింది. దేవుని కోసం ఎవరు నిలబడతారో వారికి దేవుడు ప్రత్యేకమైన దైవ ప్రత్యక్షత ఇస్తాడు.
దేవుడు నిశ్చయంగా ఇస్తాడండి. షద్రకు మేషాకు అబేద్నెగో ఇచ్చినట్టుగా, యోహానికి ఇచ్చినట్టుగా ఈరోజు మీకు కూడా నా ప్రభు మీరు నిలబడండి, చక్కగా మీకు దేవుడి ప్రత్యక్షత దొరుకునుగాక. ఆమేన్. హలో చెప్పండి, హల్లెలూయా. మీరేం చేయాలి? దేవుని కోసం నిలబడాలి. ఆమేన్. నిలబడి నిలబడి సరిపోయిందిలే పాస్టర్ గారు అంటారా? ప్రైజ్ లార్డ్ చెప్పండి. నిలబడి నిలబడి సరి అంటారా? వద్దు. ప్రభు చెప్పాడు, ఆఖరి రక్తబొట్టు వరకు, తుదిశ్వాస వరకు నన్ను వెంబడించాలి. ఆమేన్. మనకు అలసట లేదు, ఆత్మీయతల అలసట లేదు, ఆత్మీయుల అలసట లేదు. నువ్వు ఇంకా పెరిగకుంది ఆత్మీయతలు వృద్ధి పొందాలి యేసునామములో. అల్లు చెప్పండి. రెండు మాటలు నేర్చుకున్నావు. ఒకటి, నీకు కరువులో దైవ ప్రత్యక్షత కలుగుతుంది. రెండు, దేవుని కోసం నువ్వు నిలబడ్డప్పుడు దైవ ప్రత్యక్షత కలుగుతుంది.